తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Daku Maharaj మన నందమూరి బాలయ్య నుంచి వస్తున్న మరో ఎలక్ట్రిఫైయింగ్ ప్రాజెక్ట్ ఇది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన మన ఆడియన్స్ ముందుకు ఈ సినిమా రాబోతోంది. బాలయ్య హ్యాట్రిక్ హిట్ తర్వాత, అది కూడా వాల్తేర్ వీరయ్యతో బ్లాక్ బస్టర్ విజయం సాధించిన బాబీ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందడంతో దీనిపై భారీ అంచనాలే నెలకొన్నాయి. మరీ ముఖ్యంగా ఇందులో బాలయ్య వేసిన డాకు గెటప్ అనేది సినిమాపై ఆడియన్స్లో మరింత క్యూరియాసిటీని పెంచేలా చేసింది. ఈ మధ్య డిఫరెంట్ గెటప్స్తో బాలయ్య అలరిస్తున్నారు కాబట్టి ఈసారి కూడా డాకు క్యారెక్టర్లో సర్ప్రైజ్ చేస్తాడని ఎన్నో నమ్మకాలు పెట్టుకున్నారు. సబ్జెక్టు కూడా చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ సినిమా ఎలా ఉంటుందా అనే ఇంట్రెస్ట్ రోజురోజుకి ఆడియన్స్లో పెరుగుతోంది. ఇలాంటి తరుణంలో మూవీ మేకర్స్ ఒక ఆసక్తికరమైన లీకులిచ్చి ఈ డాకు మహారాజుపై మరింత ఆసక్తి పెరిగేలా చేశారు. ఇందులో కేవలం హై వోల్టేజ్ యాక్షన్ ఎలిమెంట్స్ మాత్రమే కాదు, ఫ్యామిలీ ఎమోషన్స్ కూడా గట్టిగానే ఉంటాయని ఒక అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమాలో తండ్రి కూతుళ్ల బంధం అనేది హైలైట్గా ఉంటుందని, ఈ ఎలిమెంట్ ప్రేక్షకుల గుండెల్ని పిండేయడం పక్కా అని తెలుస్తోంది. ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకర్షించే కోణంలోనే ఈ తండ్రి కూతుళ్ల సెంటిమెంట్ని డైరెక్టర్ బాబీ తీర్చిదిద్దాడని అంటున్నారు. బాలయ్య పంచే ఎమోషన్స్, చిన్నారితో ముడిపడి ఉండే సన్నివేశాలు ప్రతి ప్రేక్షకుడిని కదిలించేలా ఉంటాయని టాక్ వినిపిస్తోంది. గతంలో వచ్చిన అఖండ సినిమాలో కూడా బాలయ్య ఓ చిన్నారి మధ్య ఉండే ఎమోషనల్ బాండింగ్ తెలుగు ఆడియన్స్ని ఫిదా చేసింది. అఖండ సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడంలో ఈ ఎమోషనల్ సీన్లే కీలక పాత్ర పోషించాయని చెప్పుకోవడంలో సందేహమే లేదు. దాదాపు ఇలాంటి ఫార్ములానే భగవంత్ కేసరి సినిమాలో కూడా డైరెక్టర్ అనిల్ రావిపూడి ఫాలో అయ్యాడని చెప్పుకోవచ్చు. అది ఓవరాల్గా తండ్రి కూతుళ్ల బాండింగ్తోనే సాగుతుంది. ఆ ఎమోషన్ బలంగా పండడం వల్లే అది పెద్ద హిట్ కూడా అయ్యింది. ఇప్పుడు daku maharaj విషయంలో కూడా డైరెక్టర్ బాబీ అలాంటి స్ట్రాటజీనే ఫాలో అయ్యాడని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇందులో ఉండే తండ్రి కూతుళ్ల ట్రాక్ అనేది సినిమాలో కీలకంగా మారడమే కాదు, ఆడియన్స్ని కట్టిపడేస్తుందని అంటున్నారు. డైరెక్టర్ బాబీ ఈ అంశాన్ని ఎంతో అందంగా, చూడముచ్చటగా, మనసుల్ని కదిలించేంత ఎమోషనల్గా మలిచాడని టాక్ వినిపిస్తోంది. ఒకవేళ ఈ పాయింట్ నిజంగానే వర్కౌట్ అయితే డాకు మహారాజ్కి ఫ్యామిలీ ఆడియన్స్ క్యూ కట్టడం ఖాయమని చెప్పుకోవచ్చు. మరి భారీ అంచనాలను మూటగట్టుకున్న ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందా లేదా? Let's wait and see.
అయిపోయి.